Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹280 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే 15 కేజీల బాక్సులు అయితే పలకడం జరిగింది. ₹300 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹90 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹90 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹220 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 240 రూపాయలు. ₹240 Kolar 15 kg box top rate.